మున్నేరు నదికి ఇరువైపులా చేపట్టిన రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు వేగవంతం చేయాలని ఖమ్మం కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్ పి శ్రీనివాసరెడ్డితో కలిసి మున్నేరు రిటైనింగ్ వాల్ నిర్మాణ పనుల పురోగతి, భూ నిర్వాసితులకు పోలేపల్లి వద్ద కేటాయించనున్న ప్రభుత్వ స్థలాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. కలెక్టర్ కరుణగిరి రాజీవ్ గృహకల్ప పోలేపల్లి వద్ద క్షేత్రస్థాయిలో పరిశీలించారు. రిటైనింగ్ వాల్, డ్రైన్, రోడ్ నిర్మాణాలు, పరిహార భూమి అభివృద్ధి పనుల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎర్త్ వర్క్ నలభై ఒక్క శాతానికి పైగా, సిమెంట్ కాంక్రీట్ పనులు ముప్పై రెండు శాతం మేర పూర్తయినట్లు, నగరం నుండి వివిధ డ్రైన్ల నుండి వచ్చే వరద నీరు నిర్వహణ గురించి, రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు వేగవంతం చేయడానికి చర్యల గురించి అధికారులు వివరించారు.
ఆకేరు దాని మీద బ్రిడ్జి కడుతున్నాం సార్. ఫోర్ కిలోమీటర్ సార్. ఇంకో షీట్లో ఫోర్త్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంటుంది.
ఇప్పుడు ఇది డిస్టెన్స్ సెవెన్ ఎంత వస్తుంది?
ఫోర్ కిలోమీటర్ పైకి ఉంది సార్, సిక్స్త్ కిలోమీటర్లో ఉంది సార్.
ఆహా, ఇది ఇటు సైడ్, ఇక్కడ ఇటు సైడ్ వస్తుందా?
అది కూడా చూపిస్తాను
సార్ కన్స్ట్రక్షన్
టాప్.
డిజైన్ స్టార్ట్ అయింది.
సార్ కూడా ఆకేరు ఎఫెక్ట్ దీని మీద పడింది.
బేసికలీ ఖమ్మం అర్బన్ రూరల్ మధ్యలో మీకు ఉన్నది.
అటువైపు అన్ని ప్లాట్స్.
ఏది అది మన కాంపెన్సేషన్ అమౌంట్ కూడా ఎక్కువ అక్కడే ఉంటుంది.
ఎస్.
అక్కడే ఉంది సార్. బురాన్పురం ఖమ్మం రెవెన్యూలోనే ఎక్కువ ఉంది సార్ కాంపెన్సేషన్.
స్ట్రక్చర్స్ అట్లీస్ట్
నీళ్ళు కలపట్లేదు సార్. ఇప్పుడు ఈ డ్రైన్ సపరేట్ ఇస్తాం సార్, దీంట్లో కలవదు.
వాళ్ళే కోర్టు పోయారు సార్, కోర్టు పోయారు ప్లాట్ వాళ్ళు.
ఎవరు అర్బన్ వాళ్ళ?
సో మనకి మధ్యలో ఎక్కడ కూడా దీంట్లో ఎక్కడ కాదు
సో మరి ఎంటైర్ టౌన్ నుంచి వచ్చేదంతా కూడా మీరు ఈ డ్రైన్లో
ఇక్కడ ఇక్కడ మ్యాక్సిమం ఫ్లడ్ లెవెల్ చేస్తాం.
టౌన్ నుంచి వచ్చేటియా?
నైన్ ఉన్నాయి సార్ మనకు. నైన్ అందుకని మనం ఏం చేస్తాం సార్, జీరో దగ్గర కాకుండా ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ముందుకెళ్ళి కలిపి సో అక్కడ మళ్ళీ మళ్ళీ సిక్స్టీన్ ఎంఎల్డి మళ్ళీ అది కూడా తీసుకున్నాం సార్. క్యాల్కులేట్ ప్లేస్ వదిలి వదిలేస్తాం సార్, ఎందుకంటే మనం ఫ్లడ్ వచ్చినప్పుడు మొత్తం అటు వెళ్తాం సార్, టౌన్లో లోకల్
క్లోజ్ చేసుకుంటే హార్బర్.
ఇప్పుడు వే జనరల్ ఇట్లా ఉంటుంది ఫ్లో
దాటిన తర్వాత బోత్ సైడ్స్ బోత్ సైడ్స్
ఈసారి ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి ఆకేరు గేజ్ రీడింగ్ ఇంకా పెట్టలేదన్నారు కదా, సో అది మరి చేస్తే then వాళ్ళకి ఇమీడియట్గా మనం అక్కడ పంపించేటట్టు ఇటు సైడ్ లేదు కానీ ఈ ఏరియానే మనకి మోస్ట్ ప్రాబ్లం.
ఈ ఏరియా సార్ కొంచెం బ్రిడ్జ్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ సార్ ఈ ఏరియా సార్, ఇది ఒకటే ఏరియా
కాలేదు కానీ
చేస్తే మనకి ఇంకా మంచిగా వస్తుంది.
నీట్గా వస్తుంది. నీట్గా లేవు సార్, మనం ఆక్యుపై చేసుకున్నాం సార్.
సారు మంత్రి గారు ఏంటంటే వీళ్ళ ఉపాధి కోసం ఎకో ఫ్రెండ్లీ ఇండస్ట్రీస్ ఏమైనా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు, వీళ్ళకి ఉపాధి కలిగేటట్టు.
ఇక్కడ వెరీ గుడ్.
గ్రీన్ industries, green industries.
నిజంగా ఇప్పుడు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారంటే ఏదైనా పనికి మనం ఏమైనా చేస్తే, but at the same time మన అది ఇంపార్టెంట్.
అవును.
అది ఇక్కడ నుంచి ఆ యాభై మంది తీసుకురావాలి.